ఇందాకేమో నల్ల వాటిని తీసుకున్నాడు, ఇప్పుడేమో అంటే ఎవరవి? పొడలు, చారలు, మచ్చలు లేని తెల్లదనాన్ని, లేని నల్లగున్న వాటిని తీసుకున్నాడు. తీసుకుని ఏం చేసి చదవరా తల్లి.
గొర్రె పిల్లలలో నల్లవాటినన్నింటినీ వేరు చేసి తన కుమారుల చేతికి అప్పగించి తనకును యాకోబుకును మధ్య మూడు దినముల ప్రయాణమంత దూరము పెట్టెను.
గొర్రె పిల్లల్లో నల్ల వాటినన్నిటిని వేరు చేసి అప్పగించేసి ఆ తనకును యాకోబునకు మధ్య మూడు దినములంత ప్రయాణమంత దూరము పెట్టెను. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పాలి హల్లెలూయా. సంగమా, ఇందు మూలముగా యావత్ మంది ప్రజలకు తెలియజేయమన్నదేమనగా దేవుడు చెప్తున్న గొప్ప సత్యాన్ని మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. యాకోబు జీతం ఏంటి చెప్పనా? మచ్చలు, పొడలు, చారలు గలి వాటిని మాత్రమే తనకు జీతం. సో లాబాను గారి మందలో పొడలైనను ఈ తెల్లని వాటిని నల్లని వాటిని మాత్రమే తీసుకుని ఆ మందలకి ఈ మందలకి మధ్యలో గ్యాప్ ఎంత చెప్పనా? మూడు దినములంత ప్రయాణం ఎంత దూరం వెళ్తుందో అంత దూరముగా పెట్టాడంట. హల్లెలూయా. ఆగండి, ఆగండి, ఆగండి. యాకోబు మందలు లాబాను మందకి ఎంత దూరంగా వెళ్ళిపోయి చెప్పనా? ఒక వ్యక్తి మూడు దినాలు ప్రయాణం చేస్తే ఎంత దూరం వెళ్తాడో అంత దూరం అంత ప్రయాణాన్ని దూరముగా పెట్టాడు. సింపుల్ చెప్పనా, యాకోబు తన మందలో ఒక ఉద్దేశం కలిగిన వాడు. నా మందలు బలమైన మందలుగా ఉండాలి, నా మందలు స్థిరమైన మందలు ఉండాలి. ఏ మంద నువ్వు బలమైన మందలుగా ఉండాలంటే లాబాను మందలతో కలిసిపోకూడదు. లాబాను మంద నుండి మనము ప్రత్యేకించబడిన వారముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. బైబిల్ చక్కని మాట ఉంటుంది, ప్రభువా తూర్పు నుండి పడమరకి ఎంత దూరమో నా పాపము అంత దూరము చేశా. మీకు విషయం చెప్పనా, లాబాను మందలు బలహీనమైపోవడానికి, యాకోబు మందలు బలపరచబడడానికి ఇలా అలా కారణం ఏంటి చెప్పనా? మొట్టమొదటి మాట, ఆ లాబాను మందల నుండి యాకోబు మంద మూడు దినముల ప్రయాణంలో ప్రత్యేకించబడింది, వేరు చేయబడింది. ఇదిగో హలో, ఇదిగో బయట ఉన్నవారు, లోపల ఉన్నవారు, ఆన్లైన్లో చూస్తున్నవారు, శబ్ద యంత్రం ద్వారా ఆలకిస్తున్నవారు, మీతో మాట చెప్తున్నాను, ఇటు బలమైన మందగా మనము కూడా మార్చబడదుముగాక, ఇటు బలమైన మందలుగా మనము స్థిరపరచబడదుముగాక. అలాగ నిలబడాలంటే దేవుని సేవకుడుగా లాబాను అనే లోకంలో నుండి, లాబాను అనే లోక మందలో నుంచి, తప్పుడు సహవాసములో నుంచి, పాపము నుండి మనము వేరుపరచబడిన వారమై ప్రత్యేకించబడిన వారముగా ఉండాలి. కొట్టండి చప్పట్లో సారి దేవుడికి మహిమకరంగా. హల్లెలూయా, హల్లెలూయా. బలహీనమైన మందలో నుండి బలమైన మంద పుట్టింది. గల కారణం చెప్పనా? ఈ మంద ప్రత్యేకించబడిన మంద.
ఒక విశ్వాసిగా నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి చెప్పిన తల్లి, మనము లోకములో నుండి ప్రత్యేకించబడిన గుణం మనం కలిగిన వారంగా ఉండాలి. నేడు సమాజము కూడా లాబాను మందల నుంచి యాకోబు మంద వేరైపోయినట్లు, తల్లి నుంచి తల్లి బిడ్డ వేరైపోయినట్లు, ఈ పాపమునకు పుట్టిన, అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మమునకు పుట్టిన మనము ఈ పాపము నుండి మనము ప్రత్యేకించబడిన వారమైతే బలహీనమైన మంద ఉండాల్సిన మనము బలమైన మందగా మార్చబడతాము. రెండు చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడుతూ హల్లెలూయా, హల్లెలూయా. లాబాను మందలో నుంచి యాకోబు మంద ప్రత్యేకించబడిన మంద. అందుకే హలో, అందుకే నా ప్రభు అంటాడు, లాబాను మంద నుంచి ప్రత్యేకించబడిన యాకోబు మంద నీవు బలమైన మందవే. మనలో చాలామంది పడిపోతున్నారు, చిన్న సూపుకు పడిపోతున్నారు. ఆడపిల్లల మనస్తత్వం ఎలాగుంటుందంటే కాస్త సున్నితంగా ఉంటుంది. మీ అమ్మ అంటది ప్రతిసారికి, మీ నాన్న అని ఇసురుకుంటాడు. ఈ సందర్భంలో ఒక అబ్బాయి ప్రేమగా మాట్లాడతాడు. అమ్మా అంటాడు, నానా అంటాడు, బో అంటాడు, బుజ్జి అంటాడు, గజ్జన అంటాడు, తర్వాత డార్లింగ్ అంటాడు, స్వీట్ హార్ట్ అంటాడు. మీకు మెసేజ్ గుడ్ మార్నింగ్, మీ అమ్మ అడగదు ఎంతకైనా, పాప కష్టపడింది మీ అమ్మ ఎంతకైనా. మీ నాన్న అడగడు, కష్టపడింది ఒళ్ళు ముక్కలు చేసుకుని పాప కష్టపడి మీ నాన్న మంచి మంచి బట్టలు కూడా మీ నాన్న అడగడు. ఆడు మాత్రం అడుగుతాడు. ఆడు పెద్ద పులిహోర రాజా, ఆడికి ఎన్ని సిద్ధంగా ఉన్నాడు ఎంతకైనా. నువ్వు ఎప్పుడు ఇది చూసిన మనల్ని ఆడోళ్ళు అయ్యి బాబోయ్, ఇందాక యాకోబు ఏమనుకున్నాడు, మా మాయో మా నాన్నకంటే మంచోడు అనుకున్నా కదా. ఈ ఆడపిల్ల ఏమనుకుంటారంటే మా అమ్మకంటే మా నాన్నకంటే మా పాటల గారి కంటే ఈడే మంచోడు అని. ఆడు నిన్ను అంతిమంగా ఓయో రూముకు తీసుకెళ్ళేదాకా ఆడు వదలనే వదలడు. అంతిమంగా నీ బతి ఎక్కడ అలా చెప్పనా, ఓయో రూమే నీ గతి. జాగ్రత్త తల్లే, ఎవడు ప్రేమగా మాట్లాడినా మనసిచ్చి మాట్లాడినా అందరినీ నమ్మకం, ప్రతి ఒక్కరిని నమ్మకం. తిట్టినా కొట్టినా మీ ఇంట్లో వాళ్ళే మంచోళ్ళు. మాస్టారు పలుమార్లు చెప్పినా చాలా మంచిది. ఎంత దారుణం అంటే ఒక పిల్లోడు ఈ మధ్యన వాళ్ళ అమ్మని సారీ వాళ్ళ అమ్మ పిల్లోని రే పనికి మళ్ళీ తప్ప గాడిద అన్నదనుకో, అంతే నన్ను మా అమ్మ తిట్టిందా అని వాళ్ళ అమ్మని కొట్టేయడంట, తల పగిలిపోయిందంట, మన పేపర్లు వచ్చింది. లేరు అలాంటి కుర్రోళ్ళు, నాన్న ఎదిరించే కుర్రోళ్ళు, అమ్మని ఎదిరించే కుర్రోళ్ళు. అదే ఆడపిల్ల గనక మీ ఫ్రెండ్ వచ్చి యావే అందనుకో, నీకు ఏ బాధ ఉంటుంది? మళ్ళీ సారీ యావేనా సరే పర్లేదులే ఫ్రెండ్వే కదా.
మరి ఇదే యావే మీ అమ్మ అంది, అప్పుడు ఎందుకు కోపం వచ్చింది నీకు? ఇదే యావే ఆడన్నాడు, ఒలే అని అన్నాడు, వసే రిప్లై అని అని అన్నాడు, ఎందుకు ఇవ్వ పిచ్చమొఖం అని అన్నాడు. ఆడు తిట్టినప్పుడు నీకెందుకు కోపం రావట్లేదు? మీ చెల్లి అంటే మాత్రం ఎందుకు కోపం వచ్చేసింది? మీ మాస్టర్ అంటే ఎందుకు కోపం వచ్చేసింది చెప్పనా? బలహీనమైన మందవు కాబట్టి. ఎంత బలహీనమైన మందవు చెప్పనా? మొన్న అక్కడ చెప్పాను అనుకుంటా, బిస్కెట్కి సైతం పడిపోయే ఒక సాధారణమైన టీ ఉందా? టీలో టీలో బిస్కెట్ ముంచగానే వెంటనే ఇరుగుపడిపోద్ది. అలా పడిపోతున్నారు మనుషులు. పెళ్ళిన తర్వాత పడిపోతున్నారు, త్రాగుడుకు పడిపోతున్నారు, మోసానికి పడిపోతున్నారు, అబద్ధానికి పడిపోతున్నారు, లాలన మాటలకు పడిపోతున్నారు. అదేంటో నీ భర్తకు పడవలాగా, నీ భార్యకు పడవలాగా, ఆడెవడో మధ్యలో గొట్టంగా ఒకడు కనపడితే వాడికి పడ్డంత మరింత నీచ సంస్కృతిలో నువ్వెందుకనో చెప్పనా? బలహీనమైన మందవు కనుక. ఎన్ని సంవత్సరాల సంఘం కట్టి, ఒక ఆయన చెప్పాడు ఇందాక, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆయన ఇక్కడ సిఆర్గా పనిచేశాడట. థర్టీ ఫైవ్ మీకు సభలు లేవట, మేబీ చాలా కాలమైంది. ఈలోగా ఎంత లూథరన్ సామ్రాజ్యంలో కట్టబడిన మీరు, ఎంత సంఘక్రమంలో కట్టబడిన మీరు, మధ్యలో టచ్ అన్న పాస్టర్ గారికి పడిపోనోళ్ళు కాదా? బాటిల్ అమ్మేసుకున్న పాస్టర్ గారికి పడిపోనోళ్ళు కాదా? కొత్తగా కనపడ్డ పాస్టర్ గారికి పడిపోయిన పెద్ద మనిషి నువ్వు కాదా? అదే వాక్యం మీ పాస్టర్ గారు చెప్తాడు, అదే వాక్యం మీ చర్చ్ సిఆర్ చర్చ్ రిప్రజెంటేటివ్ చెప్తాడు. ఇప్పుడు ఎక్కదు నీకు. అక్కడికి వెళ్ళగానే క్యాలెండర్ చూడగానే దెబ్బకు పడిపోయా బలహీనమైన మందవి. ఓ శ్రమకు తట్టుకోలేవు, ఓ ఇబ్బందికి తట్టుకోలేవు, ఓ పరిస్థితికి తట్టుకోలేవు. దేనికి ఎందుకు తట్టుకోలేకపోతావు చెప్పనా? బలహీనమైన మంద ఎందుకుందో చెప్పనా? నువ్వింకా లోకంలో నుండి ప్రత్యేకించబడలేదు గనుక. నేడు సమాజమా, దేవుని సేవకుడుగా చెప్తున్నమాట, ఇక్కడ కూర్చున్న నీ జీవితంలో నెంబర్ వన్ యాకోబు మంద వలె బలమైన మందలుగా ఉండాలంటే నిన్ను పట్టి పీడిస్తున్న పాపమేదో, నిన్ను పట్టి పీడిస్తున్న వ్యభిచారం ఏదో, నిన్ను పట్టి పీడిస్తున్న అక్రమ సంబంధం ఏదో, నిన్ను పట్టి పీడిస్తున్న లోకమేదో, ఆ లోకంలో నేడు సమాజము ప్రత్యేకించబడినదిగా ఉండాలి. హల్లెలూయా. గుళ్ళోకి వచ్చి కూడా ఆ తప్పుడు సంబంధాలు వదులుతలేదంటే, గుళ్ళోకి వచ్చి కూడా ఆ చెడు చూపులకు పడిపోతున్నావు. అర్థం చెప్పనా? నువ్వు బబులుగమ్మ బాగా నవ్వులి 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 మళ్ళీ నవ్వులి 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 నెత్తి మీద అంటించుకోండి వెనకడికొకడం. అది ఉడతదా? ఉడతదా? గొరకడమే. చర్చిగా బ్లేడ్ పెట్టుకుని ఇలా అంటే దెబ్బకు వచ్చేది బోడిగుండు అయిపోయేదాకా నీకు బుద్ధి రాదా?
అంతవరకు రాకుండా, హలో, అంతవరకు రాకుండా ముందే నీ బ్రతుకును మార్చుకో. లోకములో నుండి ప్రత్యేకించబడు. బైబిల్లో ఒక మంచి క్యారెక్టర్ మీ కళ్ళ ముందు పెడతాను, జాగ్రత్తగా ఆలకించండి. యేసు ప్రభుకి జీనియాలజీలో, ఏంటది జీనియాలజీ, తెలుగులో జీనియాలజీ, వంశావళిలో యేసు ప్రభుకు వంశావళిలో కొందరు స్త్రీల పేర్లు దేవుడు లేవనెత్తాడు. గ్రంథకర్త మత్తయి చాలా చక్కగా రాసుకుంటూ వచ్చాడు. ఈవెన్ లూక్ ఆల్సో, లూకా గారు కూడా కొన్ని కొన్ని ఆడవారి పేర్లు రాసుకుంటూ వచ్చాడు. కొందరు ఆడవారి పేర్లు రాసుకుంటూ పోనీ వాళ్ళు బతికైనా మంచిదా? కాదు. అర్ధమంతరంగా జీవించిన వాళ్ళు వాళ్ళు, ఎందుకో పనికి రాకుండా వంకరగా జీవించిన వాళ్ళు, తప్పుడు స్వభావం కలిగిన వాళ్ళు వాళ్ళు. సరిగ్గా ఒక ఆమె జీవితాన్ని మాత్రం దేవుడు అద్భుతంగా రాసుకుంటూ వచ్చాడు. ఆమె పేరట నయోమి గారి కోడలో రూతు గారి పేరు రాసుకుంటూ వచ్చేసాడు. ఎలాగూ సాధ్యం అది? తలపైకెత్తాలి నాన్న తల, ఎలాగూ సాధ్యం? ఏ అందముందని దేవుడు హెచ్చించాడు, ఏ గుణముందని దేవుడు హెచ్చించాడు. ఆవిడ చాలా మాటలు పలికింది. అందులో మాట మాట చెప్తాను వినండి. నీ జనమే తర్వాత అక్కడ పడిపోడండి దేవుడు. అక్కడ ఆవిడేం చెప్పనా, అయ్యా మా మోయాబు దేవతలు నా దేవుళ్ళు కాదు, మా మోయాబు దేవతలని నేను విడిచిపెడుతున్నాను, మా మోయాబుని విడిచిపెడుతున్నాను, నీ దేవుణ్ణి కౌగులించుకుంటున్నాను, నీ స్వభావాన్ని కౌగులించుకుంటున్నాను, నీ జనాంగాన్ని కౌగులించుకుంటున్నాను అని చెప్పి అందరూ బెత్లెహేములో నుంచి మోయాబుకు వచ్చేస్తే మోయాబులో నుండి యెరూషలేమునకు మోయాబు నుంచి ప్రత్యేకించబడి మోయాబు మోయాబును వెనుక విడిచిపెట్టి ముందుకు వెళ్ళింది. కాబట్టి అమ్మా నీవు నాకు తల్లివి అని దేవుడు చెప్పుకొచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ తల్లికి ఆ భాగ్యం ఎందుకు కలిగింది చెప్పనా? మోయాబు నుండి మోయాబు నుండి వేరు చేయబడింది. ఇక్కడ కూర్చుని నీవు వేరు చేయబడ్డావా? వేరు చేయబడ్డం అంటే అందరికి భిన్నంగా సరైన బట్టలు వేసుకోవడం కాదు. నాకు తెలిసి ఒక పిల్ల గుడికొత్తలేదు, యా బిల్ల ఎందుకు వత్తలేదు గుడికన్నాను. అప్పట్లో మాస్క్ కంపల్సరీ, నాకు తెలుసు కదా, మాస్క్ తప్పనిసరిగా ధరించవలను. మాస్క్ పెట్టుకుని మాస్క్ లేదన్నయ్య అన్న, ఏ మాస్క్ లేకపోవటం ఏంటి, చర్చిలో మేము శానిటైజర్ అండ్ మాస్క్ ఇస్తాను కదంటే, మాస్క్ కాదండి మ్యాచింగ్ మాస్క్ లేదని అంటుంది. ఏం ఏమి లేదట, ఏ మ్యాచింగ్ మాస్క్ ఏంటంటే అంటది కదా. మరి డ్రెస్లో మ్యాచింగ్ ఉంటే మనం స్పెషల్గా ఉంటాం కదండి. ఆ ప్రత్యేకత కాదు అమ్మ. ఆడపిల్లలో ప్రత్యేకత ఏంటి చెప్పనా? నీ క్లాసులో అందరూ పాపములో పడి ఒక్కో బాయ్ ఫ్రెండ్ అని ఒక్కో గర్ల్ ఫ్రెండ్ అని ఒక చాటింగ్ చేసుకుంటే, దేవుణ్ణి కలిగిన నీవు దేవుణ్ణి కలిగిన నీవు యేసును మాత్రమే ప్రేమించడం, యవ్వన కాలపు వ్యామోహంలో పడిపోకుండా ఒంటరిగా దేవుని కోసం నిలబడ్డం, నీ చర్చ్లో నిలబడ్డం, నీ సమాజంలో నిలబడ్డం, పవిత్రంగా నిన్ను నువ్వు కాపాడుకోవడమే ప్రత్యేకించబడ్డం అంటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ ప్రపంచంలో ఒకటి ఉంది ఆ పరుపు. ఆ పరుపు మూడు లక్షల రూపాయల పరుపు అంట. ఎలాగా? ఆ మూడు లక్షలుంటే ఓ బైక్ వచ్చింది మనకి, ఆ మూడు లక్షలుంటే రెండు యాపిల్ ఫోన్లు వచ్చింది మనకి. కానీ ఆ కాస్ట్ ఎందుకు చెప్పనంత కాస్ట్? అది ఒక రకమైన పక్షి నుంచి పడతారంట తమ్ముడు. ఆ పక్షిని పట్టడం ఎవడి తరం కూడా కాదు. మరి ఎలా పడతారో చెప్పనా? చెప్తాను వినండి. ఒక గుహలోకి అది లోపలికి వెళ్ళిపోతుంది. వినండి, గుహలోకి లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే మనిషి మలాన్ని తీసుకొచ్చి అది బయటకు వచ్చే దారిలో చుట్టూరు వేసేస్తారంటే కంపు లోపలికి వెళ్ళిపోతుంది. దానికి అది అనుకుంటుంది, అయ్యి బాబోయ్ ఇక్కడ ఎవరో మనిషి మలం వెళ్ళాడు, నా కంపు వచ్చేస్తుంది బాబాయ్ వెళ్ళిపోదామని బయటకు వస్తుంది. బయటకు వెళ్ళగానే ఎదురుగుండా ఉంటాయంట. అప్పుడు ఏం చేచ్చింది? తొక్కుకుంటూ వెళ్ళిపోతే సేవ్ అయిపోతుందా? అవునండి, తొక్కుతుంది, తర్వాత దులిపేసుకుంటుంది, కడుగుతుంది. ఇప్పుడు ఏటిప్పుడు కానీ ఏం చేస్తుంది చెప్పనా? ఆ మలం చూస్తుంది, అలాగుండిపోద్దండి. తొక్కుకుంటూ వెళ్ళిపోయి ఎగిరిపోవచ్చు, కానీ ఎగరదు, కానీ ఎగరదండి. అది అలాగే ఆ మలం చూసి అలా ఉండిపోద్ది అనమాట. అప్పుడు వేటగాడు వచ్చి దాన్ని పీక పట్టుకుని ఎలా నులిమి చంపేస్తాడు. నేను ఒకసారి అడిగాను ఆ పక్షిని, పక్షి పక్షి మలం నీ మీద పడలేదు కదా, మలం నీ పక్కన ఉంది కదా, ఎగిరిపోవచ్చు కదమ్మా, తొక్కుకుంటూ వెళ్ళిపోవచ్చు కదమ్మా అంటే ఆ పక్షి నాకేం చెప్తుంది చెప్పనా, అయ్యా నా చర్మం మీద నా వెంట్రుకలు ఖరీదు కేజీ మూడు లక్షల రూపాయలు. ఎంత కేజీ ఎంట్రుకలు? ఇది ఏమైనా ఉందా? మనకు అంత కాస్ట్ ఉంటే ఇంక చాలు, ఇంకా సవరమే సవరం కదా, దీంతో బతికేస్తాం మనం. దాని వెంట్రుకలు నాన్నగారండి, దాని వెంట్రుకలు అంటే కేజీ మూడు లక్షలు, ఎంత ప్రీమియం కాస్ట్. నాకు ఎందుకో చెప్పనండి, తొక్కితే తొక్కని కానీ నా ప్రాణం కంటే ఎక్కువేమి కాదనుకోనండి. నా ప్రాణం పోయినా పర్లేదు, ఈ మలం మాత్రం నా మీద పడకూడదు, విలువైన శరీరాన్ని అపవిత్రం చేయకూడదని ప్రాణం పోయినా పర్లేదని అక్కడే అలాగే కూర్చుంటుంది. ప్రాణం పోయినా ఇష్టపడుతుంది కానీ పొరపాటున కూడా ఆ మలాన్ని ముట్టుకోవడానికి ఇష్టపడనే పడదు. ఈరోజు నీ భర్తతో నువ్వు సంతృప్తిగా లేవని ఓపెన్గా మాట్లాడుతున్నాను తల్లి, ఏమనుకోవద్దు. నీ భర్తతో నువ్వు సంతృప్తిగా లేవని, నీ భర్త ఓ తాగుబోతాడని నువ్వు పొరుగువాని భర్తల తట్టు చెడుగా చూస్తున్నావే, చూసిన ప్రతిసారి నువ్వు మలాన్ని ముట్టుకుంటున్నావు, జాగ్రత్త. నీ భార్య ముగ్గురు బిడ్డలను కన్న తర్వాత ఎంతమంది?
ఒరే బాబు కుర్రలు ఆలకించండి, నువ్వు షుగర్ వస్తేనే ఫిగర్ పోతుంది మనకి, షుగర్ వస్తేనే ఫిగర్ పోతుంది. మూడు సార్లు కన్నవాళ్ళు పాపం వాళ్ళకి ఏమైనా ఉంటుందా ఆరోగ్యాలు? రెండు సార్లు ఏమైనా ఉంటుందా? పొట్ట కోయించుకున్న వాళ్ళు ఆరోగ్యం ఉంటుందా? ఈ మూడు సార్లు పిల్లల కన్న తర్వాత అందం చెడిపోయిందని, లావైపోయిందని నువ్వు వేరే వారు తట్టు చూసిన ప్రతిసారి హలో అంకుల్ గారు, నువ్వు మలాన్ని ముట్టుకున్నావన్న సంగతి జ్ఞాపకం పెట్టుకో. తమ్ముడా, మీ అక్క అంకెవడో చూడకూడదు, ఎరా మీ చెల్లంకెవడో చూడకూడదు కదా. ఆడు పొర్రపాటుని ఏం మాటన గొడవ పెట్టుకుంటావు. గుళ్ళోడు ఎంత మాట ఉన్నా పబ్లిక్ ఉన్నా పబ్లిక్గా ఎంత మంచి ప్రాంతం ఉన్నా అరుస్తావు. ఎందుకని? నీ చెల్లి మీద కామెంట్ చేశాడని. మరి నువ్వు నువ్వు ఊళ్ళో అందరి మీద అరుస్తున్నావరే, నువ్వు ఊళ్ళో అందరిని కింద పైగా చూసుకుంటూ తిరుగుతున్నావరే. సారీ, నీవు కూడా అదే బాపతున్నావు కదా. నీ చెల్లిని చూడకూడదా? నువ్వు మాత్రం ఊళ్ళో అందరి చెల్లిని చూసుకుంటూ తిరుగుతావా? ఇది న్యాయమేనా? జాగ్రత్త. నువ్వు పాపములో పడిన ప్రతిసారి అమ్మ జాగ్రత్త, నువ్వు మలాన్నే తింటున్నావన్న సంగతి గమనించాలి. అమ్మ ప్రేమను అర్థం చేసుకోకుండా, నాన్న ప్రేమను అర్థం చేసుకోకుండా, ఈడెవడో ఎర్రగా బొర్రగా ఉన్నాడు, మంచి బట్టలు వేస్తున్నాడు, మంచి హెయిర్ స్టైల్ దూగుతున్నాడు, బాగా ఆడుతున్నాడు, బాగుంది అని మొదలెట్టావనుకో, బిలే జాగ్రత్తగా ఆలకించు. ఈ ప్రేమను కాదని లోక ప్రేమకు వచ్చిన ప్రతిసారి నీవు సేమ్ వే ఆ మలం దగ్గరికి వెళ్తున్నావు. ఇప్పుడు ఆడపిల్లందరికీ ఏం కావాలో చెప్పనా? మంచి బాడీ బిల్డర్ కావాలి. ఎలాగా? మంచి బాడీ బిల్డర్. వాళ్ళకి నిలబడాలి. ఇప్పుడు పొట్ట ముందుకు మధ్యప్రదేశ్ ముందుకి రాకూడదు, ఇలా వంగోవాలి. మధ్యప్రదేశ్ ఇక్కడ కూడా రెండు రెండు సెంట్లు ఎగిరిపోకూడదు, అద్భుతంగా ఉండాలి. దెలీలా కూడా అలాగే చూసింది, కండలు ఉన్నాయని పొలమంటే ఏం చేయని చెప్పనా, ఇటు డొప్పెట్టుకుని దండనాక దండనాక అని కొడుతుంటే ఈ అమ్మగారు చెప్పెట్టుకుని అడుక్కుంటా కూర్చున్న తర్వాత మీ పరిస్థితి అలాగే ఉంటుంది. జాగ్రత్త. లేరా లేరా పాటలు పాడొచ్చిన వాళ్ళకి అంక చూడడం, ఆర్కెస్ట్రాలు అంక చూడడం, సౌండ్ అంక చూడడం, ఈ పని తప్ప ఇంకేం తెలుసు నీకు? పోనీ గుళ్ళోకి వచ్చావు, వాక్యం రాసుకున్నావా? ఏం చెప్పారు? చాలా బాగా చెప్పారు. ఏం చెప్పారు? అదే ఇది ఇది చెప్పే సంగమే. ఏం చెప్పారమ్మా? హాయ్ బాబా అన్ని చాలా బాగా చెప్పారు. ఏం చెప్పాడు? నేను చాలా బాగా చెప్పాడు. మరి ఎవరు గుర్తు నీకు? సంగీతం మీద బతుకుతున్న పరిచర్యలోని, సౌండ్ సిస్టమ్ వాళ్ళలోని, కెమెరామ్యాన్లోని.
జాగ్రత్తలే అమ్మా, నువ్వు లాబాను మందలా ఉండక యాకోబు మందగా ఉండుదువుగాక. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో తనదైన శైలిలో ఆయన పులిపాక జగన్నాథం గారు పాట రాస్తూ రాస్తూ ఒక మాట అన్నాడు. ఆయన ఏమన్నాడంటే ఆయన ఏమన్నాడంటే లోకాన శాశ్వతానందమేమియు, వన్ టూ త్రీ ఫోర్, లోకాన శాశ్వతానంద లేదాని. చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టండి అందరూ. నిత్యా నివాసము లేదిలలోన నేత్రాలు కాన. బయట వారు చప్పట్లు కొట్టాలి, చూస్తున్న వారు చప్పట్లు కొట్టాలి. స్తోత్రం. సియోను సియోను పాటలు సంతోషముగా పాడుచు సియోను, మరలా సియోను సంతోష. ప్యాడ్ సౌండ్ పెట్టినాను, ప్యాడ్ సౌండ్ పెట్టు. వెళ్ళుదము. చప్పట్లు కొడదాం, రెండు చేతులు పైకెత్తండి. ఆమేన్. స్తోత్రం. గ్లోరీ. ఐగుప్తు ఆశలన్నీ విడచి రంగుగా యేసుని. ఆమేన్. ఐగుప్తు ఆశ రంగుగా యేసుని వెంబడించు. పాడు పాడైన కోరహు పాపంబు మాని స్తోత్రం, స్తోత్రం. పాడైన కోరహు పాపము మాని విధేయులై విరాజిల్లుడి. హల్లెలూయా. ఈసారి మైకిల్ కింద పాడండి, మీరు నన్ను ఫాలో అవ్వండి. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఆ జగన్నాథం గారు ఏమంటాడు? సియోనుకు వెళ్ళాలంటే ఐగుప్తుని ఏం చేయడం మనము విడచి పెట్టాలి. బలమైన మందలుగా ఉండాలంటే యాకోబు మందలు లాబాను గారి మందలు ఏం చేయాలి? విడ వేరైపోవాలి. బిడ్డ ఎదిగి వర్ధిల్లాలంటే తల్లికే పుట్టాను కదా, తల్లికి అంటుకోకుండా తల్లి నుండి వేరు చేయబడాలి.